హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి జనవేపుడు. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో గ్లాస్ వాటర్ వేసుకుని వేడెక్కనివ్వండి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని జనని నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని దాన్ని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర దారం ఉంటే దారంతో ఆ క్లాత్కి నేను చూపిస్తున్న విధంగా కట్టుకోండి. అలాగా ముడేసేసుకున్న తర్వాత వాటర్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం క్లాత్లో పెట్టుకున్న జనని తీసుకొచ్చి దాంట్లో వాటర్లో వేసేయండి. తర్వాత ఒక గిన్నెలోకి జీలకర్ర, దాల్చిన చెక్క, ధనియాలు, లవంగ మొగ్గలు, వెల్లుల్లి రబ్బలు వేసుకుని పక్కన ఉంచుకోండి. జన అనేది ఒక పక్కన ఉడికిన తర్వాత ఇంకొక పక్కకి తిప్పుకుని ఇంకొక పక్కన కూడా ఉడకనివ్వండి. రెండు పక్కల ఉడికిన తర్వాత దాన్ని తీసుకుని ఒక పక్కన ప్లేట్లో ఉంచుకోండి. ముందుగా మనం పక్కన పెట్టుకున్న మసాలా దినుసులు అనేవి కలంలో వేసుకుని బాగా కుమ్ముకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఉడకబెట్టుకున్నది చల్లారిపోయిన తర్వాత స్లోగా దారం అనేది తీసేసి క్లాత్ తీసేసి చూడండి. అది కలర్ అనేది ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతుంది. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. మీకు స్క్వేర్ షేప్లో కావాలితే స్క్వేర్ షేప్లో, రౌండ్ షేప్లో కావాలితే రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం దంచుకుని పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసేసి దగ్గరికి వేగనివ్వండి. పచ్చిమిర్చి కూడా వేసి దోరగా వేగనివ్వండి. వేగిన తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు వేసి ఒకసారి కదుపుకోండి. కరివేపాకు వేసుకుని కరివేపాకును కూడా బాగా వేగనివ్వండి. ఈ మిశ్రమం అంతా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న జొన్న ముక్కల్ని దీంట్లో వేసేసుకుని ఒకసారి కదుపుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గనివ్వండి. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని ఒకసారి టాస్ చేసుకోండి. ముక్కలన్నిటికీ మసాలా అనేది బాగా పట్టిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కదుపుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని టేస్టీ టేస్టీ జొన్నవేపుడిని టేస్ట్ చేసేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.